ఓం శ్రీ రాజరాజేశ్వరీదేవి నమః. ఓం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నమః. పిఎంసి ధ్యానం మాస్టర్లందరికీ కూడా నమస్కారం. పిఎస్ఎస్ఎం వ్యవస్థాపకులు జగద్గురు పత్రిజీ దంపతులకు నమస్కారం. ఈరోజు అందరూ కూడా ఈ ఆధునిక జీవన విధానంలో అందరూ ధ్యానం యొక్క ఆవశ్యకత తెలుసుకుంటున్నారు. అనేక మంది ధ్యానం చేస్తూ ఉన్నారు. అందులో పిఎస్ఎస్ఎం ఈ పిరమిడ్లు కట్టి అనేక మందికి ధ్యానం చేసుకునేటటువంటి అవకాశం, ఆ ధ్యానం నేర్పించడం లక్షల మంది ఈరోజు ఈ ధ్యానంలో చేసుకుంటున్నారు. అయితే ధ్యానం చేస్తే శ్వాస లయమైపోతుంది, కిందక దిగదు. శ్వాస కిందకి దిగితే పద్మవ్యూహం, ప్రకృతిలో ఇరుక్కుంటాం. ఈ యొక్క లౌకిక సంసార బంధాలే పద్మవ్యూహం. మనం ధ్యానం చేస్తే మనం ఆ పద్మవ్యూహం నుంచి బయటపడతాం. అయితే ఇప్పుడు చక్రాలు, ఈ చక్రాల మీద శ్వాస గమనిస్తే ఒక్కొక్క చక్రం మీద ఏం ఫలితం వస్తుంది అంటే, శ్వాసతో మనం చక్రంలో అరుణకాంతిని ఎట్ట తెచ్చుకోవాలి. ఈ చక్రాలు వికసించాలా, చక్రాలు ఓపెన్ అవ్వాలంటే అరుణకాంతి కావాలి. అంటే శ్వాసతో అరుణకాంతి ఎట్లా మనం క్రియేషన్ చేయాలి చక్రాలలో అంటే, శ్వాసతో అరుణక్రియ అంటారు దీన్ని. అరుణక్రియ ధ్యానం అంటే ఒక్కొక్క చక్రం ఇక్కడ విశుద్ధం ఉంది, అనాహతం ఉంది, మణిపూరకం ఉంది, స్వాధిష్టానం, మూలాధారం. ఆ చక్రంలో రెండు శ్వాసల్ని మనం ప్రాణాయామం చేస్తే అక్కడ అరుణకాంతి ఉద్భవిస్తుంది. ఈ అరుణకాంతి ఎప్పుడు ఆడ ఉత్పత్తి అయిందో అక్కడ కమలం ఓపెన్ అయ్యి అక్కడ దేవతలు మనకి ఫంక్షన్లోకి వస్తారు. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు సూర్య స్వరం, చంద్ర స్వరాన్ని గురించి మనం తెలుసుకోవాలి. ఈ శరీరాన్ని నడిపేది సూర్య చంద్ర స్వరాలు. ఈ శరీరమే శ్వాస, నీళ్లు, అన్నం. ఈ శ్వాస చంద్రస్వరం, సూర్యస్వరం, అగ్ని, జలం, తెలుపు ఎరుపు కలిస్తే అరుణకాంతి వస్తే అదే రాజరాజేశ్వరి. ఆ అరుణకాంతి క్రియాశక్తి, విశ్వాన్ని నడిపేది క్రియాశక్తి అరుణకాంతి. శరీరంలో కూడా పంచప్రేతాలుగా ఉన్నాయి. కంఠానికి కింద ఐదు స్థానాలు గణపతి, బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుడు, సదాశివుడు ప్రేతాలుగా ఉన్నారు.
ఈ పంచప్రేతాలని పంచబ్రహ్మలుగా మార్చుకోవాలి. అంటే దైవశక్తి, దైవశక్తిగా మార్చాలంటే పంచప్రేతాసనాసేన పంచబ్రహ్మస్వరూపిణి. అమ్మవారు ధ్యానంలో సహస్రారంలో పోయి కూర్చుంటే ఈ ప్రేతాలుగా మారుతాయి. అంటే దాంట్లో దైవశక్తి ఉత్పన్నం కాదు. ఆమె మళ్ళీ కిందకి దిగితే, దక్షిణానికి సేవిస్తే, మూలాధారానికి ప్రాణాయామం చేస్తే పంచబ్రహ్మస్వరూపిణి, పంచబ్రహ్మలుగా మారిపోద్ది. ఈ ఐదు చక్రాలలో ఉద్భవిస్తారు గణపతి, బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుడు, సదాశివుడు. అందువల్ల ఇప్పుడు మనం సహస్రారం చెప్పుకున్నాం, ఆజ్ఞాచక్రం చెప్పాం, ఇప్పుడు మూలాధార చక్రం చెప్పుకుంటాం. మూలాధార చక్రంలో గణపతి ఉంటాడు. గణపతి అంటే అక్కడ క్రియాశక్తి అనేది ఉంటుంది. ఎప్పుడంటే సౌహు బీజం చెప్తే క్రియాశక్తి ఉంటుంది మూలాధారంలో. సౌహు సౌహు లం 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 అన్న అక్కడ అగ్ని పుడుతుంది. లేదు ప్రాణాయామం అనులోమ వినులోమ చేస్తే మూలాధార చక్రానికి, మూలాధార చక్రంలో శ్వాసతో నువ్వు అక్కడ కానీ ప్రాణాయామం చేస్తే అక్కడ మనకి ఈ గణపతి మహాగణేశ్వరుడు అవుతాడు, మహాగణపతి అవుతాడు. మహాగణేశ్వర ఈశ్వరుడు అవుతున్నాడు. గణపతి అయితే కాళ్ళు చేతులు, గుదస్థానం, లింగస్థానం, చర్మం, ఈ సుఖాలు అనుభవించేవాడు, వీటితో వాడుకుంటా బతికేవాళ్ళు అందరూ కూడా గణపతులే. అందరూ గణాలు. గ్రామంలో ఉండేవాళ్ళంతా గణాలే. ఆ పని ఈ పని చేసుకుంటే జీవితం కంటే గణపతి. ఈ గణపతిని మనం అనులోమ వినులోమ సమస్వరం చేసి మూలాధారానికి అగ్నిని పెంచి అక్కడ అరుణకాంతిని పెంచితే మహాగణేశ్వర వాడు పద్మవ్యూహం నుంచి బయటపడిపోతాడు. అక్కడ అగ్ని పెరిగిందనుకో మూలాధారంలో, ఆ కుండలిని శక్తి ఆడుంది అమ్మని. గర్భంలో ఉన్నప్పుడు ఇద్దరు కలిసి ఉన్నారు శివపార్వతులు తల్లిదండ్రుల రూపంలో జీవకణాలుగా మారి గర్భంలో పోయి అరుణకాంతి ఇద్దరు కలిసినప్పుడు జీవకణాలు తల్లిదండ్రులు తెలుపు ఎరుపు శుక్ల కణం శోణితాలు, శుక్ల శోణితాలు కలిస్తే అరుణకాంతి. అక్కడ క్రియ మొదలైంది, అరుణకాంతితో క్రియ మొదలవుతుంది. అది మల్టిపుల్ అయింది. ఆ మొదట పోయిందే ఆ శివపార్వతులు శివశక్తులు. గర్భంలో తొమ్మిది నెలలు పది నెలలకు బిడ్డ బయటకు వచ్చేసి మళ్ళీ అమ్మని కిందకు పోయింది. దేనికి పోయిందంటే మూలాధారంలో ఉంటే పంచకృత్య పరాయణ ఈ ఐదు చక్రాలలో మాట్లాడేది ప్రేమతత్వం, అధికారం, కవిత్వ పాండిత్యాలు, శుక్ల శోణితాలు బయటకు పంపాలన్నా, డైజెషన్ అవ్వాలన్నా, మనకి మలమూత్ర విసర్జన ఇవన్నీ జరగాలంటే అమ్మవారు మూలాధారంలో ఉంటేనే. ఆమె మూలాధారానికి ప్రాణాయామం జరుగుతూ ఉంటే మనకు నాభిలో అగ్ని పుడుతుంది. నాభికి ప్రాణాయామం జరిగింది, ఆ అగ్నే మనసు. అయితే మూలాధారంలో గణపతి మహాగణేశ్వరుడు ఈశ్వరుడు అవ్వాలంటే అగ్ని పుట్టాలి. అందుకని రోజు ఉదయం ఆరు నుంచి మూలాధారానికి హంస జపం జరగద్ది నలభై ఐదు నిమిషాలు. మళ్ళీ స్వాధిష్టానంలో ఆరు నలభై ఐదు నుంచి స్వాధిష్టాన చక్రానికి ఒంటి గంట వరకు, ఒంటి గంట నుంచి మణిపూరక చక్రానికి ఎనిమిది, ఒంటి గంట నుంచి ఎనిమిది గంటల వరకు మణిపూర చక్రంలో హంస జపం. అదేవిధంగా హృదయ కమలం నుంచి ఎనిమిది నుంచి పది, మళ్ళీ కంఠంలో పది నుంచి ఏకోజామున నాలుగు, మళ్ళీ ఇదే శ్వాస ఆజ్ఞాచక్రంలో నాలుగు నుంచి ఐదుకి ఏకోజామున, ఐదు నుంచి ఆరుకి సహస్రారం. ఇది బ్రహ్మకి హంస జపం రెండు గంటలు జరగద్ది. పరబ్రహ్మ అది బ్రాహ్మీ ముహూర్తం అంటే ఆ పరబ్రహ్మకి హంస జపం జరుగుతుంది, పరమాత్మక హంస జపం. అయితే మూలాధారంలో ఆరు నుంచి మనం ఒక గంట పాటు అనులోమ వినులోమ చేస్తే చంద్రస్వరం తీసుకొని పోయి మూలాధారానికి చంద్రస్వరం తీసుకొని సూర్యస్వరం వదిలితే సూర్యస్వరంలో తీసుకొని వదిలిన ఇది కొంత టైం పది నిమిషాలు, పది నిమిషాలు సమస్వరం. ఈ రెండు బొట్నేలు ఈ యొక్క ఉంగరం వేలు పట్టి కిందకి లాక్కోపోతే శ్వాసని మూలాధారానికి, అప్పుడు ఏం జరుగుతుందంటే అక్కడ అగ్ని అరుణకాంతి పుడుతుంది, మూలాధార కమలం వికసిస్తుంది, దాంట్లో ఉండే దేవత నీకు ఆజ్ఞలో ప్రత్యక్షం అవుతుంది. అక్కడ సౌహు బీజం చేయొచ్చు, దాన్ని సౌహ అంటే పైకి వస్తుంది. మూలాధారంలో ఎప్పుడైతే నువ్వు గణపతి నుంచి మహాగణేశ్వర స్థితికి పోయినవో మూలాధారంలో ప్రాణాయామం చేస్తేనే అది సాధ్యం. మూలాధారంలో అనులోమ వినులోమ చేస్తే పుట్టిన అగ్ని, సమస్వరం చేసినందువల్ల పుట్టినటువంటి అరుణకాంతి ఎప్పుడైతే మూలాధారంలో ప్రొడ్యూస్ అయిందో అది అన్ని చక్రాలు దేవకార్య సముజ్జత, ఐదు చక్రాలలో గణపతి, బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుడు, సదాశివుడు అంటే వాళ్ళు బ్రహ్మలుగా మారిపోతున్నారు. ప్రేతాలు బ్రహ్మలుగా ఎనర్జీ వస్తుంది. అరుణకాంతి ఎనర్జీ, క్రియాశక్తి, రాజరాజేశ్వరి, లలిత అన్న అరుణకాంతి, ఉషశ్రీ అన్న ఉదయం ఉషోదయంలో అరుణకాంతి పేరే ఉషశ్రీ. దానివల్ల కమలాలు వికసిస్తున్నాయి బయట. మన లోపల కూడా బుద్ధి వికసించి ఇరవై నాలుగు తత్వాలు ఉన్నాయి మన లోపల, అవి ఓపెన్ అవుతున్నాయి. మన లోపల ఉండే తత్వాలు అంటే మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం, అట్లే పంచభూతాలు, పంచ తన్మాత్రలు, శబ్దస్పర్శ రూపరసగంధాదులు, కాళ్ళు, చేతులు, గుదస్థానం, లింగము, చర్మం, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు ముఖంలో ఉండే.
ఇవన్నీ ఓపెన్ అవుతున్నాయి. మళ్ళీ రాత్రి ముడుచుకుంటున్నాయి సూర్యాస్తమానం. ఉదయం అరుణకాంతే, సాయంత్రం అరుణకాంతే. కానీ ఉదయం ఉదయించే సూర్యుడు మనల్ని ఓపెన్ చేస్తున్నాడు, కాళ్ళు చేతులు పనిచేస్తున్నాయి, బాహ్య కర్మని మనం చేసేదానికి సృష్టి జరుగుతూ ఉంది. సాయంత్రం క్లోజ్ అయిపోతుంది. సాయంత్రం సూర్యాస్తమానం అయితే ఈ ఇరవై నాలుగు తత్వాలు ముడుచుకొని నువ్వు సమాధిలోకి వెళ్ళిపోతున్నావు, అంటే లయం అయిపోతున్నాయి ఇంద్రియాలన్నీ. అది కూడా ఒక విధమైన మరణమే. మళ్ళీ ఉదయాన్నే అన్నీ సూర్యోదయం అవుతానే బుద్ధి వికసిస్తాను ఆ కమలం మళ్ళీ అన్నీ పనిచేస్తుంది. అయితే అందుకని ఉదయం మూలాధారంలో సృష్టి కాబట్టి అందరూ మేలుకొని పనులు చేసుకుంటారు సృష్టి కాబట్టి గణపతి ప్రతి కార్యం బాగా సక్సెస్ జరగాల అంటే మూలాధారంలో అగ్నిని పెంచితే అక్కడ అమ్మవారు కుండలిని శక్తి నిద్రపోతూ ఉంటుంది, నిద్రావస్థలో ఉంటుంది. ఎందుకంటే ఆమె శక్తిని వాడుకుంటున్నాం మనం. ఆ మినిమం అగ్ని ఉంటుంది మూలాధారంలో. అన్ని జీవులకి, ప్రతి జీవరాశికి మూలాధారంలో అగ్ని ఉంటుంది. ఈ అగ్ని మనం ఖర్చు పెట్టుకుంటున్నాం. దేనికి? ఆ అగ్ని మనం మాట్లాడేదానికి, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఆడేదానికి, హృదయ కమలానికి, తిన్నది డైజెషన్ అయ్యేదానికి, మలమూత్ర విసర్జన, శుక్ల శోణితాలు ఇవన్నీ జరగాలంటే ఆ మూలాధారంలో ఉంటుంది. నువ్వు బయట కర్మలు చేస్తున్నావు, బాహ్య పనులు చేస్తున్నావు కాబట్టి దక్షుడుగా ఉన్నారు అందరూ, గణపతిగా ఉన్నారు. బాహ్య కర్మలు చేస్తే దక్షుడు, నిద్రలేసి నిద్రపోయే వరకు బాహ్య కర్మలు చేస్తే దక్షుడు. ఈ దక్ష యజ్ఞంలోనే ఆమె భర్త నుంచి విడిపోయి సహస్రారం నుంచి కిందకు వచ్చి దక్షుడు చేసే కార్యక్రమం అంటే ప్రతి ఒక్కరూ దక్షులే. డ్యూటీ కరెక్ట్గా చేసేవాడు, నిద్రలేసి తన కర్తవ్యాన్ని ఎవరైతే బాహ్యంగా నెరవేరుస్తున్నారో వాళ్ళంతా దక్షులే. అదే నిరీశ్వర యజ్ఞం అంటారు దీన్ని. ఏసర యజ్ఞం అంటే ధ్యానం చేయటం ఏసర యజ్ఞం. రెండు స్వరాలు మనం ఏదో ఒక చక్రంలోకి ఆడియటం కానీ, మూలాధారానికి ఉదయం, మధ్యాహ్నం మణిపూరక చక్రానికి, సాయంత్రం ఆరు నుంచి ఎనిమిదికి హృదయ కమలం, రాత్రి పండుకునే ముందు ఆజ్ఞాచక్రం, యోగాజాం నాలుగు ఆరు నుంచి సహస్రారం ధ్యానం లేదా ప్రాణాయామం. మన లోపల క్రియాశక్తి కావాలంటే నువ్వు ఒకటి బ్రహ్మ విద్య కుండలిని పైకన్నా పోవాలా, లేదు రెండు స్వరాలు మనం చక్రాలలో చేయాలి. మూలాధారంలో చంద్రస్వరం సూర్యస్వరం కలిపి చేస్తే అక్కడ ఉండే అగ్ని ఏదైతే ఉందో అది అభివృద్ధి చెందుతుంది. అనులోమ వినులోమ సమస్వరం చేస్తే అగ్ని పెరుగుతుంది. ఈ అగ్ని పెరిగినందువల్ల రెండు స్వరాలు చేస్తే మూలాధారానికి మళ్ళీ అగ్ని పెరిగితే గణపతి ప్రొడ్యూస్ అయినట్టు. రెండు స్వరాలు చేస్తే సిద్ధి బుద్ధి కళ్యాణం గణపతికి. బయట విగ్రహాలు పెట్టి చేస్తాం, అది లోకంలో ఇది ఉందని తెలిసేదానికి. అది నిజంగా ఏడుంది? మన మూలాధారంలో చేయాలి. నిజమైన కళ్యాణం ఏదంటే మూలాధారంలో చేస్తే నీకు ఉపయోగపడుతుంది, నువ్వు దేవతాతత్వం పొందుతావు. బయట చేస్తే విగ్రహాలు పెట్టి పూలు పెట్టి బాహ్యంగా తీరేది. బ్రహ్మాండం లేదుందో అది పిండాండంలో ఉంది. అందువల్ల ఉండే కుండలిని శక్తిని బాహ్యకర్మలు ఆచరిస్తూ అక్కడ అగ్నిని ఎప్పటికప్పుడు ఖర్చు పెడతా ఉంటే నువ్వు పైకి పోలేవు, ఆజ్ఞాచక్రంలో జ్యోతి దర్శనం చేయలేవు. అందుకని ధ్యానం చేసినప్పుడు మనం కొంతసేపు ఆజ్ఞలో ధ్యానం చేసే ముందు ఒక పదహైదు నిమిషాలు అనులోమ వినులోమ సమస్వరం రెండు చేస్తే ఆడ అగ్ని సుషుమ్నాల్లోనే వచ్చి పైకి ఇక్కడ మహాగణేశ్వర అయిపోతుంది. ఇక్కడికి వస్తేనే ఈశ్వరుడు అవుతాడు ఎవరైనా. నందీశ్వరుడు, నంది కూడా ఏడు ఉంటేనే ఆజ్ఞలో ఉంటేనే మనకి నందీశ్వరుడు అవుతాడు. మన ఆత్మే శివలింగం. అందువల్ల మనం ఇక్కడికి వస్తే లైటు మహాగణేశ్వర, అప్పుడు నువ్వు బయటపడినట్టు. నువ్వు ఆజ్ఞలోకి జ్యోతి వస్తే పద్మవ్యూహం నుంచి బయటపడినట్టు, ఈ యొక్క సంసారం అనే మహాసముద్రంలోని తేలినట్టు పైకి. ఈ ఐదు చక్రాలే మహాసముద్రం. నువ్వు కింద ఉండవా కోరికలు తీర్చుకుంటా వ్యామోహాల్లో ఉన్నవా, నువ్వు గణపతే, నువ్వు దక్షుడివే, నువ్వు బ్రహ్మవే, సృష్టికర్తవే. నువ్వు ఆజ్ఞలోకి చేరావా, ధ్యానం చేసావా, నువ్వు మహాగణేశ్వరుడివి. నువ్వు దక్షయజ్ఞ వినాశనం చేసినట్టే ఆజ్ఞలో ఉంటే నువ్వు ఉన్నత స్థితికి వచ్చినట్టు. అందువల్ల మనం మూలాధారంలో సిద్ధి బుద్ధి, చంద్రస్వరం సిద్ధి మనం అనుకున్నవి నెరవేరుతుంది, సూర్యస్వరం బుద్ధినిస్తుంది. ఈ రెండు మూలాధారానికి కానీ చేస్తూ ఉంటే ఉదయం పూట ఒక గంట పాటు అనులోమినులోమ సమస్వరం అంటే శ్వాసతో అరుణక్రియ అంటారు దీన్ని. శ్వాసతో అరుణక్రియ. శ్వాస అరుణక్రియ ఎప్పుడు వస్తుంది? రెండు శ్వాసలు కలిపితే సూర్యచంద్రులని లోపల అగ్ని జలాన్ని ఆ ప్రాణశక్తిని మూలాధారం కలిపితే అది త్రివేణి సంగమం అవుతుంది. మూలాధారం. ఈ గంగా యమున, ఇది నల్లగా ఉంటుంది గంగా, ఈ ఎర్రగా ఉంటాయి నీళ్లు. ఈ రెండు బాహ్యంగా జలం కలిస్తే సరస్వతి నది పుడుతుంది. కానీ ఇది ప్రాణశక్తి, దీంట్లో ప్రాణం ఉంది, జలం ఉంది, వాయువుతో కూడుకొని ఉంది. వాయువుతో కూడుకున్న ప్రాణశక్తి జలము.
ప్రాణం ఇక్కడ ఉండేది. దీన్ని మూలాధారానికి గంగా యమునని కలిపితే అగ్నే అక్కడ పుట్టేటటువంటి అరుణకాంతే మహాసరస్వతి. ఆమె మహాసరస్వతి పుడుతుంది మూలాధారంలో. రెండింటిని మనం కలిపితే రెండు శ్వాసలు సమస్వరం అంటారు. సమస్వరం ఒక అరగంట చేసుకుంటే ఉదయం అక్కడ పుట్టే మహాసరస్వతి అనే ఒక దివ్యమైనటువంటి తేజస్సు సుషుమ్నాడిలో నుంచి స్వాధిష్టాన మణిపూరక అనాహత విశుద్ధ ఆజ్ఞాకి చేరుతుంది. అంటే నువ్వు ఆజ్ఞాకి ఆ యొక్క ప్రకాశం వస్తే అరుణకాంతి, దాన్ని చూస్తే అదే సీతమ్మ, లంకలో ఉండే సీతమ్మని ఆజ్ఞాచక్రంలో దర్శనం చేయాలని బ్రహ్మంగారు మనవరాలు ఒక భక్తుడు అక్కడ పోతూ ఉంటే ఆయనకి చెప్పిందంట. ఆయనకి అర్థం కాలేదు. ఒక రెడ్డి గారు పోతూ ఉండేవాడు అక్కడ ఆత్మకూరు ఆయన. రే నువ్వు మూలాధారంలో ఉండే సీతమ్మని ఆజ్ఞాచక్రంలో దర్శించరా అంటే, సీతమ్మ అంటే కుండలిని శక్తి, పార్వతి అంటే కుండలిని శక్తి, ద్రౌపది అంటే కుండలిని శక్తి, భూదేవి అంటే కుండలిని శక్తి, శ్రీదేవి అంటే ప్రాణశక్తి పైన ఆమె కుండలిని శక్తి, శ్రీదేవి అంటే బయట ఉండే ప్రాణశక్తి గాలి. ప్రతి ఒక్కరూ పెళ్ళైనాక పెళ్ళి భూదేవిని ఎత్తుక్కుంటారు. ప్రతి యువకుడు విష్ణు స్వరూపం, ప్రతి యువకుడు తేజస్సుగా వీరి పుష్టితో బాగా తేజస్సుగా ఉంటాడు ప్రతి ఒక్కరు. ఈ శ్వాస బాగా ఆడుతుంటుంది, అందుకని విష్ణు స్వరూపుడు. ప్రతి ఒక్కరు కూడా భూదేవి అంటే బాహ్యంగా పెళ్లి చేసుకోబోయే భార్య కూడా భూదేవి, ఆమెతో పెళ్లి చేసుకొని పిల్లలు కంటాడు, ఆమె భూదేవే. కానీ ప్రతి ఒక్కరూ మళ్ళీ పద్మావతి అమ్మను ఉపాసించాలి, శ్రీదేవిని ఉపాసించాలి. ముక్కులో గాలే ముక్తికి త్రోవయ, ముక్కులో గాలే ఆంజనేయుల స్వామి, మహాలక్ష్మి. ఈ ప్రాణం మనం లోపల తీసుకోపోయి చక్రాలలో నడిపితే కిందకి దక్షిణం, పైకి తీసుకోపోతే ఉత్తరం, ఉత్తర దక్షిణ. ఈమెమో ఇక్కడ రాజశ్యామలాంబ, మూలాధారం వచ్చి వారాహి అవద్ది. ఇక్కడ రెండు కలిపితే ఆజ్ఞలో రాజశ్యామలాంబ, అక్కడ ఉదయించే అగ్నే రాజశ్యామలాంబ. స్వాదిష్టాన మూలాధారాన్ని కలిపితే రెండు స్వరాలు, అక్కడ పుట్టేదే రాజశ్యామలాంబ. ఇది శ్రీ విద్య అంటారు. శ్రీ అంటే అరుణకాంతి, శ్రీ విద్య అంటే అరుణకాంతి పొందాల. దేంతో? శ్వాసతో అరుణక్రియ అంటే శ్వాసతో కలిపి ప్రాణాయామం చేస్తే అరుణకాంతి పుడుతుంది. అందుకని శ్వాసతో అరుణకాంతి క్రియ అంటారు దీన్ని. దీన్నే సోహంభావం అని కృతయుగం నుంచి ఉంది సోహంభావం. మధ్యలో కొంతమంది దాన్ని శ్వాస మీద ధ్యాస అన్నారు, భైరవి సాధన అన్నారు. అదే కాలభైరవుడు. ఎవరైనా ఎప్పుడు శ్వాసని మూలాధారానికి ఉదయం పూట, మధ్యాహ్నం నాభికి, సాయంత్రం హృదయంకి, రాత్రి ఆజ్ఞాకి చేసుకుంటే సహస్రారంలో ఏకోజామం చేస్తే నిరంతరం శ్వాస మీద ధ్యాస పెడితే భైరవి సాధన అంటారు దీన్ని. అంటే కాలభైరవుడు, మన శ్వాసే కాలం. ఇన్ని శ్వాసలు అని ఉంటాయి, నిమిషానికి పదహైదు, ఆ లెక్కన వేసుకుంటే తొమ్మిది వందలు గంటకి, రోజుకి ఇరవై ఒక్క వేల ఆరు నూరులు. ఈ హంస జపం జరుగుతుంటుంది ఒక్కొక్క చక్రం ఉదయం నుంచి అన్నిట్లో. అందువల్ల మనం మూలాధారానికి అనులోమ వినులోమ చేసి సమస్వరం చేస్తే అగ్ని పుడితే అదే క్రియాశక్తి. నాభిలో ఐం బీజం జ్ఞాన బీజం, జ్ఞానశక్తి. స్వాధిష్టానంలో క్లీం బీజం ఇచ్ఛాశక్తి, కోరికలు పుడతాయి. దాన్ని నెరవేర్చాలంటే సౌహ బీజం క్రియాశక్తి మూలాధారం. అంటే శక్తి గణపతి అని కూడా అంటారు. గణపతి అని ఎందుకు వచ్చిందంటే మూలాధారంలో ఈ శ్వాస ఆడితే గణపతి అని ఎందుకు వచ్చిందంటే ఈ కా కర్మేంద్రియాలు, ఇంద్రియాల మీద పట్టు ఉంటుంది మనసుకి. ఇంద్రియాలను వాడుకుంటే కాళ్ళు చేతులతో పనిచేసే వాళ్ళంతా గణపతే. అందువల్ల మూలాధారానికి అగ్ని కానీ పెంచితే మూలాధారంలో ప్రతి ఒక్కరికి కొంచెం ఉంటుంది అగ్ని, దాన్ని నువ్వు స్వయం కృషితో పెంచాలి, అగ్ని పెరుగుతుంది. అమ్మవారు ఎందుకు వచ్చింది కిందకి? పుట్టినప్పుడు కిందకు వచ్చి ఈ శరీరాన్ని పెంచింది, యుక్త వయసు వచ్చింది. నువ్వు ప్రాణాయామంతో అమ్మవారిని అగ్నిని పెంచి, పాము అగ్ని తగిలితే ఉండదు, ఆడ వెళ్ళిపోద్ది. అట్లా మూలాధారంలో చంద్రస్వరం వల్ల ఆ మత్తెక్కి ఆమె నిద్రావస్థలో ఉంటే నువ్వు తట్టి లేపి తీసుకోపోవాలి, అమ్మని తట్టి తీసుకొని పోవాలి అయ్యవారి దగ్గరికి సహస్రారాన్ని. అంటే నువ్వు మూలాధారంలో ఉదయం పూట అనులోమ వినులోమ చేసి సమస్వరం చేస్తే నీకు మలలు రావు, మలలున్నా కూడా పోతాయి. మూలాధారంలో మ మంచి శక్తి వస్తుంది. ఎవరికైనా నీరసం ఉంటే మూలాధారానికి శ్వాస ఆడకపోతే నీరసం వస్తుంది. మూలాధారంలో అగ్ని తగ్గిపోతే శరీరం వచ్చి మూలాధారం మీద ఆధారపడి ఉంది. ఒక కుండ ఉంది, మట్టితో తయారు చేస్తారు. కుండని మట్టితో తయారు చేస్తారు. అది కాల్చకుండా ఆడ పెడితే తొందరగా పాడైపోద్ది, పగిలిపోద్ది తొందరగా. కాల్చిన కుండని నీళ్లు తెస్తే అది తొందరగా దెబ్బతినిపోద్ది, అది విరిగిపోవచ్చు తొందరగా. అదే కాల్చావనుకో బాగా గట్టి పడుతుంది, అది అది లైఫ్ వస్తుంది కుండలు. అట్నే ఈ శరీరంలో ఎప్పుడు మూలాధారంలో అగ్ని ఎక్కువ ఉంటే అద్భుతంగా ఈ శరీరానికి వ్యాధులు రాకుండా వ్యాధి నిరోధక శక్తి పెరగద్ది. శరీరంలో వ్యాధి రాకుండా మూలాధారంలో అగ్ని ఎందుకు పెట్టాడు? ఈ అగ్ని పైకే పోతుంటుంది ఎప్పుడు, అన్ని చక్రాలకు పైకి పోతూ ఉంటుంది. ఎంత అగ్ని పెంచితే అంత అగ్ని సహస్రారం వరకు ప్రయాణం చేస్తూ ఉంటుంది.
అప్పుడు మూలాధారంలో వ్యాధి నిరోధక శక్తి, నీరసం తగ్గాల అంటే అగ్ని పెరగాలి శరీరం. అందువల్ల మూలాధారంలో ఎప్పుడైతే మనం అనులోమ వినులోమ చేసి పది నిమిషాలు పది నిమిషాలు సమస్వరం చేస్తున్నాం, నీకు ఆటోమేటిక్గా అక్కడ లంబీజం కానీ సౌహా బీజం కానీ జపం చేస్తే అక్కడ అగ్ని పుడుతుంది. అగ్ని వల్ల శరీరానికి శక్తి వస్తుంది. అందరూ శరీరాన్ని కాపాడుకునేందుకు, శరీరాన్ని శక్తివంతంగా పెట్టుకునేదానికి మూలాధారంలో శ్వాసను గమనించండి. శ్వాసతో మూలాధారంలో ప్రయాణం చేయాలా మనం. అక్కడ పెట్టుకుంటే మూలాధార చక్రం పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.